హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కార్తీక సోమవారం వీటిలో ఏ ఒక్క పని చేసినా శివుడి అనుగ్రహం తప్పకుండా పొందుతారట. కార్తీక మాసంలో వచ్చే సోమవారాలు శివారాధనకు చాలా విశిష్టమైనవి. ఆ రోజు ఈ పనులు చేస్తే చాలు, పరమేశ్వరుడు అనుగ్రహం మీపైనే. ప్రస్తుతం శివకేశవులకు ఎంతో ఇష్టమైన కార్తీక మాసం నడుస్తుంది. అందులో భాగంగానే ప్రతి ఒక్కరూ ఈ నెల మొత్తం విశేషమైన పూజలు చేస్తుంటారు. అయితే పరమశివుడి సంపూర్ణ అనుగ్రహం కలగాలంటే కార్తీక సోమవారం కొన్ని ప్రత్యేకమైన నియమాలు తప్పకుండా పాటించాల్సి ఉంటుంది. మరి అవేంటో మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కంద పురాణంలోని వైష్ణవ ఖండ ప్రకారం ఖండం ప్రకారం కార్తీక సోమవారం నాడు ఈ ఆరు పనుల్లో ఏ ఒక్కటి చేసినా సరే పరమశివుడి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుందంటున్నారు. నియమాలలో ఏ ఒక్కటి ఫాలో అయినా కూడా శివుడు పరమానంద భరితుడై మీ మనోభావిష్టని నెరవేరుస్తాడు. అవేంటంటే ఈరోజు తెలుసుకుందాం. ఉపవాసం. కార్తీక సోమవారం ఉపవాసం ఉండి రోజంతా శివ నామస్మరణ చేసుకుంటూ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తే పరమశివుడు అనుగ్రహం పొంద పొందటమే కాకుండా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అంటే వండిన ఆహారాన్ని స్వీకరించకుండా కేవలం పాలు, పండ్లు మాత్రమే తీసుకుంటూ ఉండాలి. ఇక నెక్స్ట్ డే ఎవరికైనా భోజనం పెట్టి ఆ తర్వాత మీరు భోజనం స్వీకరించాలి. ఏకభుక్తం. పరమేశ్వరుడు సంపూర్ణ అనుగ్రహం పొందాలంటే మీరు చేయాల్సిన మరో పని ఏకభుక్తం. అంటే ఉదయం శివ పూజ చేశాక ఆహారం స్వీకరించవచ్చు. కానీ సాయంత్రం మళ్ళీ శివ పూజ అభి శివాభిషేకం చేశాక రాత్రి అన్నం తినకుండా కేవలం పాలు, పండ్లు మాత్రమే తీసుకోవాలి. తర్వాత రోజు ఎవరికైనా భోజనం పెట్టి ఆ పైన మీరు ఆహారం తీసుకోవచ్చు. నర్తకం. కార్తీక సోమవారం ఉదయం శివ పూజ అభిషేకం శివాభిషేకం చేశాక భోజనం చేయవచ్చు. మళ్ళీ సాయంత్రం పూట కార్యక్రమాలు నిర్వహించి శివుడికి అన్నం నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత ఆకాశంలో నక్షత్రం చూసి పరమేశ్వరుడికి పెట్టిన ఆ అన్నాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. దీన్నే నర్తకం అంటారు. ఇన్నింటిల్లో కంటే ఈ ఒక్కటి పాటించిన శివుడి అనుగ్రహానికి ఈజీగా పాత్రులు కాగలరు. ఆయచిత్తం. కార్తీక మాసంలో సోమవారం ఈ నియమం పాటించినా మంచి ఫలితం ఉంటుంది.
అయాచితం అంటే ఏమిటంటే మీరు ఆహారం తినడానికి ప్రయత్నించకుండా ఎవరు ఏది ఇస్తే దాన్ని మాత్రమే ఆహారంగా స్వీకరించడం స్వీకరించగా చెప్తున్నారు. స్నానం. కార్తీక సోమవారం మీరు ఏ పూజలు చేయకపోయినా తెల్లవారుజామున చన్నీటి స్నానం చేసినా చాలు, శివుడి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. తిలదానం. కార్తీక సోమవారం రోజు వేకువజామున స్నానం, ఉపవాసం, ఏకభుక్తం వంటివి వీలు కానప్పుడు తిలదానం అంటే ఈ ప్రత్యేకమైన విధిని పాటించిన పరమశివుడు అనుగ్రహం పొందవచ్చు. తిలదానం అంటే ఏమిటంటే నల్లటి వస్త్రంలో ఒకటింపావు కేజీ నల్ల నువ్వులు మూట కట్టి శివాలయం లేదా మీ ఇంటి ప్రాంగణంలో ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఇలా పైన చెప్పిన వాటిల్లో ఏ ఒక్కటి కార్తీక సోమవారం పాటించినా పరమేశ్వరుడు సంపూర్ణ అనుగ్రహంతో పాటు విశేషమైన శుభ ఫలితాలు పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.